ఆగస్టు 9వ తేదీన మనకు నాగపంచమి. ఈ నాగపంచమి తిథి రోజున ఇంట్లో ఈ కూరని మాత్రం అస్సలు వండకండి, తినకండి. అలా కనుక తినితే 7 జన్మల దరిద్రం పడుతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు, అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. ఒకవేళ ఈ కూర తింటే మీరు కుబేరులు అయిపోతారు. అలానే కాకుండా ధనానికి ధనం కూడా వస్తుంది. సర్ప దోషాల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. మనకేంటంటే ముఖ్యంగా అండి ఆగస్టు 9వ తేదీ మనకు శుక్రవారము, అలానే వచ్చేసి శ్రావణ మొదటి అంటే శుక్రవారం పరమ పవిత్రమైన రోజు. ఈ రోజే నాగపంచమి వచ్చిందనమాట. అలానే మనం ఏంటంటే అసలు ఇంట్లో ఈ కూరను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వండుకోకూడదని మనకు పండితులు చెబుతున్నారు. ప్రకృతిని ఆరాధించే సాంప్రదాయం హిందువులకు అంటే పురాణ కాలము నుంచే ఉందన్నమాట. శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమిని నాగపంచమి లేదా నాగుల చవితిగా హిందువులు జరుపుకుంటారు. nagula panchami హిందువులు జరుపుకుంటారు. అలానే కాకుండా స్కందపురాణంలో నాగపంచమి విశిష్టతను సాక్షాత్తు ఆ పరమశివుడే వివరించాడు. ఆదిశ్రేయుని సేవకు సంతోషించిన మహావిష్ణువు ఓ వరం కోరుకోమంటే అందుకు శ్రేయుడు తాము ఉద్భవించిన పంచమి రోజునాడు సృష్టిలోని మానవాళంతా కూడా సర్పపూజలు చెయ్యాలని ప్రార్థిస్తాడు. ఆదిశ్రేయసుని కోరికను అంటే శ్రీ మహావిష్ణువు చక్కగా అంటే అనుగ్రహిస్తాడనమాట. అందుకే ఈరోజు నాగపంచమిని మనం జరుపుకుంటూ ఉంటాము. అలానే కాకుండా నాగపంచమి పూజలను కూడా మనము అంటే చేసుకుంటూ ఉంటాము. చాలామంది కూడండి అంటే ఏంటంటే కనుక అందరూ కూడా అంటే పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి సర్పాలను పూజిస్తారు. అలానే కాకుండా ఏంటంటే ఈ మానవాళిని మొత్తం కూడా కాపాడుతూ ఉంటాయి సర్పాలని కూడా చెప్పొచ్చు. అంటే భూ అంతర్ భాగంలో ఉండి ఈ మానవాళిలంతా కూడా ఈ సర్పాలు అంటే కాపాడుతూ ఉంటాయి. చాలామందికి కూడా ఏంటంటే కనుక రాహుకేతు దోషాలు కూడా ఉంటాయి కదా, వాటిని నివారించుకోవడానికి కూడా నాగపంచమిని బ్రహ్మదేవుడు అలాగే కాకుండా ఆదిశేషుని అనుగ్రహించిన రోజుగా పరిగణిస్తారు. నాగుల చవితి అంటే మాదిరిగానే ఏంటంటే నాగపంచమి నాడు కూడా నాగదేవతలను పూజిస్తారు. పుట్టలో పాలు పోస్తారు. సర్పాలను పూజిస్తారు. సర్పాలను పూజించడం వల్ల అంటే సంతాన ప్రాప్తి, రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. నాగపంచమి రోజున శ్రీకాళహస్తి అంటే శ్రీకాళహస్తిలో చాలామంది కూడా అభిషేకం జరిపిస్తే వారికంతా కూడా మంచి జరుగుతుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా మనకేంటంటేనండి ఇలా సర్పాలను పూజిస్తే ఏంటంటే మన జీవితంలో ఉండే, మన జాతకంలో ఉండే రాహుకేతు సర్ప కాలసర్ప దోషాలు తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. నాగపంచమి రోజు అనంత పద్మనాభ స్వామిని అంటే అభిషేకించుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడగలుగుతామని కూడా మనకు పండితులు చెబుతున్నారు. చాలామందికి కూడా సంతాన సౌభాగ్యం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పంచమి రోజున నాగులను పూజిస్తే చాలా మంచిదన్నమాట. గోధుమలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అంటే పండగలంతా కూడా మనము పండగ రోజంతా కూడా అండి ఉపవాసం ఉండాలి. ఈ రోజు ఏంటంటే రాత్రికి ఆహారం తీసుకోవాలి. నాగపంచమి రోజున నాగులను పూజించిన వారికి అంటే విషబాధలు ఉంటాయి కదా, అవి దూరమైపోతాయి. ఈ రోజున సర్ప అస్తోత్రాన్ని తప్పనిసరిగా పారాయణం చెయ్యాలి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక ఇలా సర్పాలను పూజించిన వారికి ఏంటంటే ఎలాంటి రోగాలు రావు. అలాంటి దంపతులకు ఖచ్చితంగా ఏంటంటే నాగుల వారి అనుగ్రహం ఉంటుంది. వారికి చక్కగా పుత్ర సంతానం కలుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కార్యసిద్ధి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. నాగదోషాలు కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఎవరికైతే సంతానం కోసం అంటే నాగదేవతలను పూజించడం వల్ల కూడా ఏంటంటే తప్పనిసరిగా సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఈ పంచమి రోజున ఏంటంటే నాగుల నుండి చాలామంది కూడా అంటే పాలు, అలానే కుంకుమ, పసుపు అంటే కొబ్బరికాయ నీళ్ళతో కూడా నాగులను పూజిస్తూ ఉంటారు. అంటే పుట్టలో పాలను పోయటం, అలానే కాకుండా కోడిగుడ్లను వేయటం, చిన్న చిన్న సర్పాలను చేసేసి ఆ ప్రతిమలను కూడా పుట్టలో వేసి పూజిస్తూ ఉంటారు. కానీ ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు కూడా డైరెక్ట్గా కోడిగుడ్డును అంటే పుట్టలో వేయకూడదు. ఎందుకంటే ఆ గుడ్డు పెచ్చలు ఉంటాయి కదా, అవి అంటే మన చాలా వరకు కూడా అంటే ఈ పాములకు హాని కలిగిస్తాయి. కాబట్టి మీరు పాలు పోయాలనుకున్నా అలానే కాకుండా గుడ్డుని పెట్టాలనుకున్నా సరే పుట్ట బయటే పెట్టండి, పుట్టలో మాత్రం వెయ్యకూడదని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు చక్కగా ఉపవాసం ఉండేవారు ఉపవాసం ఉండవచ్చు, లేనివారు పుట్ట దగ్గరికి వెళ్ళి చక్కగా పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేసి పుట్టకు నమస్కారం చేసుకుని పుట్టలో అంటే పాలని అలానే కాకుండా మనం తీసుకెళ్లిన వస్తువులను కూడా పుట్టపైన కుంకుమ, పసుపుని, గంధాన్ని చల్లేసి చక్కగా నమస్కారం చేసుకుని పుట్ట దగ్గర ప్రదక్షిణలు చేయాలి. అంటే నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పుకోవాలి. ఏవైనా ఇబ్బందులు ఉన్నా, ఏవైనా గ్రహదోషాలు ఉన్నా సరే అవి తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఈ రోజు పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు కదా. మీ ఇంట్లో ఏంటంటే మర్చిపోయి కూడా ఈ కూరని వండుకోకండి. చాలామందికి కూడా అండి మనం తెలిసి తెలియక ఏంటంటే కొన్ని సర్పాలను అంటే కొడుతూ ఉంటాం, కొన్ని సర్పాలను చంపుతూ ఉంటాం కదా. ఆ పాపాలు ఏంటంటే 7 తరాల వరకు కూడా ఉంటాయన్నమాట. ఇవేంటంటే కనుక సర్పానికి సంబంధించిన అంటే వంటకాలని కూడా అంటూ ఉంటారు. మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు. అంటే నాగపంచమి రోజు ఏంటంటే గనక అంటే పొట్లకాయని ఇంట్లో అస్సలు కూడా వండుకోకూడదని చెబుతూ ఉంటారు. చిక్కుడుకాయ కావచ్చు, పొట్లకాయ కావచ్చు, బీరకాయ కావచ్చు, అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి వంకాయ, అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మనకు అంటే మనం నార్మల్గా ఇలాంటి కూరల్ని అస్సలు కూడా ఇంట్లో వండుకోకూడదనమాట. పొట్లకాయ పాము వలె ఉంటుంది కాబట్టి ఈ కూరని ఇంట్లో వండినచో వారికి దరిద్రం తప్పదు, అలానే నాగ అంటే దోషము తప్పదు అని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. ఇదేంటంటే పాములాగా మెలికలు తిరిగి ఉంటూ ఉంటుంది కదండి, పొట్లకాయ చాలా పొడవుగా ఉంటుంది కదా, ఆ కూరని మాత్రం ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో వండుకోకూడదు. అలానే కాకుండా మనకేంటంటే చిక్కుడుకాయలను కూడా ఏంటంటే కనుక ఆ చిక్కుడు యొక్క వాసన, అలానే కాకుండా ఆ చిక్కుడుకాయలకు కూడా సర్పాలకు ఏదో దగ్గర సంబంధం ఉంటుందని చెబుతూ ఉంటారు. కాబట్టి ఇంట్లో ఈ రోజున చిక్కుడుకాయన అస్సలు వండుకోకూడదనమాట. అలానే వచ్చేసి ఏంటంటే బీరకాయ కూడా అండి, బీరకాయ కూడా ఒక రకంగా చూడగలిగితే ఏంటంటే కనుక ఇంట్లో వండరు ఈ రోజు. ముఖ్యంగా పప్పు దినుసులు, అలాగే కాకుండా పప్పుకు సంబంధించిన అంటే ఆ వస్తువులు మనం ఇంట్లో ఈ రోజు వండుకుంటే చాలా మంచిదనమాట. కాదని మీరు ఇలాంటి వస్తువులను కనుక వండుకున్నట్టయితే చాలా వరకు కూడా అనార్థాలు జరుగుతాయి.
అలాగే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు అండి గుర్తుపెట్టుకోండి, మాంసాహారాన్ని మద్యపానాన్ని అస్సలు కూడా మీరు స్వీకరించకండి. అంటే మాంసాహారాన్ని కూడా ఇంట్లో వండుకోకండి. గుడ్లు కావచ్చు, చేపలు కావచ్చు, అలానే కాకుండా ఏదైనా సరే నాన్ వెజ్ కొంతమంది వండుకుంటూ ఉంటారు కదా, అలాంటివి వండుకోకపోవడమే మంచిదనమాట. ఈ రోజు కాదని కనుక మీరు ఇలా వండుకుంటే మీకు ఏదైనా సరే జీవితంలో ఏదైనా దోషం ఉంది, ఏదైనా సర్పానికి సంబంధించిన దోషమే ఉంటే మాత్రం అది ఎప్పటికీ వదిలిపోదనమాట. అంటే ఇంకా అది మీతోనే జీవితాంతం కొనసాగుతూ ఉంటుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి వంటలు అయితే మీ ఇంట్లో చెయ్యకండి. అందులో ఏంటంటే కనుక మనకు శ్రావణ శుక్రవారం కదా, అమ్మవారికి ఇష్టమైన వస్తువు అంటే వంటలు మనం ఇంట్లో చేసుకుంటే చాలా మంచిదనమాట. అమ్మవారికి ఇష్టమైన వస్తువులు అంటే వంటలంటే కనుక పెద్దగా ఏం లేదండి, పప్పు దినుసులు చాలా వరకు కూడా శ్రేయస్కరం. ఎందుకంటే అవి చాలా వరకు కూడా అందరూ తినగలుగుతారు, అవి అందరికి అందుబాటులో ఉంటాయి. నార్మల్గా శుక్రవారం అందరూ కూడా ఏంటంటే పప్పుకు సంబంధించిన అంటే వంటలు చేస్తూ ఉంటారు, పప్పు దినుసులు చేసుకుంటారు. కొంతమంది చేయరు కానీ కొంతమంది అయితే చేస్తారు. కానీ కొంతమంది ఏంటంటే అందులో వంకాయలు ఇలాంటివి వేసుకుంటారు. ఈరోజు వంకాయ, పొట్లకాయ, చిక్కుడుకాయ, అలానే కాకుండా బీరకాయ, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మనం నార్మల్గా అండి ఇలాంటివి వండుకోకూడదు అనమాట. అలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు, అవి కొని కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే అవి ఉండనివ్వండి, కానీ వండుకొని మాత్రం వాటిని తినకండి. అలా మనం ఏంటంటే కనుక ఇలా చేసుకోవటం వల్ల మనకు ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఈరోజు పరమ పవిత్రమైన తిథి కాబట్టి ఈ తిథి రోజున ఏంటంటే కనుక చక్కగా అమ్మవారిని పూజించడం, ఆరాధించడం, గుడికి వెళ్ళటం ఇవన్నీ కూడా చేయండి. ఇంట్లో మనం ఏంటంటే పెద్దగా పూజలు చేయాల్సిన అవసరం లేదు. అంటే మనకేంటంటే నార్మల్గా ఏంటంటే ఇలాంటి పనులను మనం చేయకూడదనమాట. ఇంట్లో ఈ రోజున ఏంటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈరోజు nagula panchami అంటే నాగపంచమి కదండి. నార్మల్గా ఏంటంటే ఈరోజు మీరు ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే చక్కగా శుచిగా లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకునేటప్పుడు, ఇంటిని మాపు వేసేటప్పుడు ఉప్పు పసుపుని వేసేసుకుని ఆ నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక వంటగదిని కూడా క్లీన్ చేసుకోండి. వంటగదిలో స్టవ్ని చక్కగా క్లీన్ చేసుకుని స్టవ్కు కొంచెం ఏంటంటే పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకోండి. ఎందుకంటే మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి మన ఇంటికి రావాలన్నా, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా, మనకు కావలసినంత సంపద చేకూర్చాలన్నా సరేనండి తప్పకుండా ఇలా ఆచరించాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక గడపకు కూడా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి రెండు వైపులా కూడా పుష్పాన్ని పెట్టండి. మీ దగ్గర ఏదుంటే అది పెట్టుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత చక్కగా ఉతికిన బట్టల్ని ధరించండి. ఈరోజు నలుపు రంగు చీరల్ని కట్టుకోకండి, బ్లూ కలర్లో ఉండే చీరని అస్సలు కూడా కట్టుకోకండి. ఆడవారు మగవారు ఈ రంగులో ఉండే దుస్తులని ధరించకూడదు. ఇంకా మిగతా కలర్లో ఉండే ఏవైనా సరే ధరించండి. మీరు పుట్టకు అంటే ఒకవేళ పుట్ట దగ్గరికి వెళుతున్నట్టయితే, పుట్టలో పాలు పోయటానికి పోతున్నట్టయితే మీరు పసుపు రంగు చీరని కట్టుకొని వెళ్ళండి. ఖచ్చితంగా మీకు ఏదైనా సరే జీవితంలో కొంచెం దోషం ఉంది, బాధ ఉంది, ఇబ్బంది ఉందంటే అది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్లో చక్కగా ఏంటంటే సంతానం లేక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, చాలామంది కూడా ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈరోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండండి మీ వీలుని బట్టి. ఒకవేళ కుదరకపోతే ఏంటంటే నార్మల్గా పుట్ట దగ్గరికి వెళ్ళే అంతవరకు కూడా ఏ ఆహారాన్ని తీసుకోకూడదు. పాలను కూడా మనం తాగకుండా చక్కగా అంటే దీక్షలాగా అనుకోండి ఒక రకంగా. అంటే అంతవరకు మనం పుట్ట దగ్గరికి వెళ్ళి పూజించుకునేంత వరకు కూడా అండి, ఆలయానికి వెళ్ళి పూజించుకునేంత వరకు కూడా మనం ఏమి తినకుండా చక్కగా ఉండి అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక ముందుగా మనము కుంకుమ, పసుపు, అలానే కొంచెం గంధము, దానికి తోడు ఏంటంటే కనుక కోడిగుడ్డు, అలాగే కాకుండా నాగ ప్రతిమలు కానీ నాగదేవతలు అంటే రేకుల్లాగా మనం చేసుకుంటాం కదా చిన్న చిన్న స్టీల్వి, అవి కూడా తీసుకెళ్ళొచ్చు మీ ఇష్టాన్ని బట్టి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఒక కొబ్బరికాయని ఖచ్చితంగా తీసుకెళ్ళండి. వెళ్ళిన తర్వాత నీళ్లను కూడా తీసుకుని వెళ్ళండి. ఇలా వెళ్ళిన తర్వాత మీరు పాలు కావచ్చు, నీళ్ళు కావచ్చు, ఏవైనా సరే తీసుకెళ్ళొచ్చు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేయండి అంటే కనుక ముందుగా నమస్కారం మనసులో చెప్పుకొని కుంకుమ, పసుపు పుట్ట మీద చల్లి అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా మీరు తీసుకెళ్ళిన కోడిగుడ్డు, పాలు ఇవన్నీ కూడా ఏంటంటే నైవేద్యంగా పెట్టండి. అంటే స్వామివారికి పెట్టి ఆ తర్వాత ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేయండి. పుట్టమట్టి ఉంటుంది కదండి, పుట్టమట్టి అంటే పుట్ట బంగారం అంటూ ఉంటారు. ఈ పుట్టమట్టి ఏంటంటే కనుక బ్రహ్మాండంగా మనకు పనిచేస్తుందండి. ఈ పుట్టమన్ను ఏంటంటే మన చిన్నపిల్లలకు చాలామందికి కూడా చెవు నొప్పులు, కాళ్ళ నొప్పులు, అలానే కాకుండా తలనొప్పి, కడుపు నొప్పు అని ఏడుస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ మట్టి ఉంటుంది కదండి, ఈ మట్టిని పుయ్యటం వల్ల, అంటే మట్టి అంటే మొత్తం తీసుకొని పుయ్యటం కాదు, కొద్దిగా చేతిలో తీసుకుని ఆ మట్టిని కనుక మన పిల్లల చెవులకు కావచ్చు, తలపై భాగంలో కావచ్చు, లేదంటే పొట్ట భాగంలో కావచ్చు రాయడం వల్ల, అంటే అంటి అంటనట్టుగా మన చేతులకు అంటుకొని ఆ మట్టిని కనుక మనం ఇలా రాసినట్టయితే ఆ పిల్లలకు ఉండే ఆ యొక్క అంటే నొప్పులు తగ్గుతాయని మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు. నార్మల్గా చాలామంది కూడా ఇది ఆచరిస్తారు, చాలామందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు, తెలియని వారి కోసం అన్నమాట. ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇంట్లో కూడా లక్ష్మీదేవిని పూజించండి, ఆరాధించండి. మీరు గుడికి వెళ్ళినప్పటికీ కూడా ఇంట్లో కూడా అమ్మవారికి ఆవు నేతితో ఈరోజు దీపారాధన చేయండి. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు తప్పనిసరిగా ఏంటంటే ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టుకోవడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కలిగి అమ్మవారి యొక్క కృప కటాక్షాలతో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో సమృద్ధితో చక్కగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత సంపద కూడా మీ సొంతం చేస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలు కూడా రావడానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఈ రోజున ముఖ్యంగా ఇలాంటి నియమాలను ఆచరించిన వారు, ఇలాంటి పనులను చేసిన వారు తప్పకుండా ఫలితాలు వస్తాయి. కానీ గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితిలో కూడా ఈరోజు ఈ వంటల్ని మాత్రం చెయ్యకండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈరోజు ముఖ్యంగా అండి ఏంటంటే ఈ రోజున మనం నార్మల్గా ఏంటంటే మనము అంటే ఈరోజు పప్పుకు సంబంధించిన పప్పు దినుసులని అంటే వంట చేసుకుని తింటే చాలా మంచిదనమాట. అలాగే కాకుండా ఏంటంటే ఈరోజు బీరకాయని కూడా చాలామంది అనుకుంటారు బీరకాయ ఏమవుతుందండి అంటారు, కానీ బీరకాయ కూడా అండి ఒక రకంగా పొట్లకాయ లాగానే ఉంటుంది. అంత పొడుగుండదు కానీ బీరకాయలు కూడా పొడుగ్గానే కనిపిస్తాయి కదా. కాబట్టి ఏంటంటే బీరకాయని కూడా వండకండి, ముల్లంగిని వండుకోకండి, వంకాయని వండుకోకండి. మిగిలిన వంటల్లో ఏ వంట మీకు ఇష్టం ఉంటుందో అది వండుకోండి. కానీ మాంసాహారం, మద్యపానాన్ని మాత్రం అస్సలు నిషేధించండి. ఈ రోజు వల్ల అంటే శ్రావణ అంటే శుక్రవారం కాబట్టి ఇంట్లో ఆడవారు ఖచ్చితంగా ఎంత నిండుగా తయారై ఉంటారో అంత చక్కగా అమ్మవారి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట.